శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారికి మార్చి నెలలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శనిగ్రహం. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. సో గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఏంటంటే కుంభరాశి వారికి మార్చి మాసంలో వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి శనేశ్వరుడు మీ యొక్క జన్మరాశిలోనే ఉన్నారు. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం మూడవ స్థానంలో మేషంలో ఉన్నారు. చతుర్థ నవమాధిపతి శుక్రుడు ఈ మాసంలో మకరంలో ఉంటారు 6వ తారీఖు వరకు కూడా. మార్చి 7వ తారీఖు నుండి మీ యొక్క జన్మరాశికి రావటం జరుగుతుంది. మరి పంచమ అష్టమాధిపతి బుధుడు అవుతారు. ఆయన జన్మరాశి అంటే కుంభంలో, మీనంలో, మేషంలో 3 రాశులు వేగంగా ముందుకు వెళ్తారండి. మరి రవి వచ్చే వరకు సప్తమాధిపతి అవుతారు. ఈయన 13 మార్చి వరకు కూడా జన్మరాశిలో ఉండి అంటే కుంభంలో ఉంటారు. తదనంతరం మీనానికి వెళ్తారండి. రాహు కేతుల విషయానికి వచ్చేవారు రాహు ద్వితీయంలో ధన కుటుంబ స్థానంలో ఉన్నారు. కేతు అష్టమ స్థానంలో ఉన్నారు. మరి తృతీయ దశమాధిపతి కుజుడి విషయానికి వచ్చే వరకు 14 మార్చి వరకు కూడా ఆయన మకరంలో మీకు 12వ స్థానంలో ఉంటారు. తదనంతరం 15 మార్చి నుంచి జన్మరాశిలోకి రావడం జరుగుతుందండి. సో ఇది గ్రహస్థితి కదా. ముఖ్యంగా అన్ని విషయాలండి మీ గురించి, మీ ధనస్థానం, కుటుంబ స్థానం, సంతాన స్థానం, ఇన్వెస్ట్మెంట్, వృత్తి, వ్యాపారం, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయకండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా మీ యొక్క రాశాధిపతి శనైశ్వరుడు మీ జన్మరాశిలోనే ఉన్నారండి. మరి ఎవరితోనైనా కలిసి ఉన్నారంటే సప్తమాధిపతి రవి కూడా మీ యొక్క జన్మరాశిలో 13 మార్చి వరకు కూడా ఉంటారు. అంటే ఎదుటివారు మీ ఇన్ఫ్లుయెన్స్లో ఉంటారు ఈ మాసంలో. మీరు మాట తీరు కానీ, మీ యొక్క ఆలోచన విధానం కానీ, మీ చతురతతోటి ఎదుటి వారిని బాగా అట్రాక్ట్ చేయగలుగుతారని చెప్పవచ్చండి. ధనస్థానంలో రాహు ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క గురుడు 3వ స్థానంలో ఉన్నారు. ధనం ఈ మాసంలో డెఫినెట్గా మీకు వస్తాయి, చేతికి అందుతాయి. కానీ ఖర్చు కూడా అదే రేంజ్లో ఉంటుందండి. సో ధనరాబడి ఉంది, ఖర్చు కూడా వేగంగానే ఖర్చు అవుతుందని చెప్పవచ్చు. కొంత వాహన సౌఖ్యం, ప్రయాణాల ద్వారా కూడా ధనం ఖర్చు బాగా కనబడుతూ ఉంది. తృతీయ స్థానంలో గురుడు ఉన్నారు. ఏదైనా చేయాల తపన మొదలెట్టాలి. ఏదైనా మీ దగ్గర ప్రాజెక్ట్ ఉందనుకోండి, అది స్టార్ట్ చేసి ఇంప్లిమెంట్ చేసే విధంగా అడుగులు ముందుకు వేయటం, మీ యొక్క సిబ్లింగ్స్, మీ యొక్క తోబుట్టులతోటి మంచి ర్యాప్ మెయింటైన్ చేయడం, సత్సంబంధాలు నెరవేర్చుకోవటం, మీ యొక్క నేబర్స్, కొలీగ్స్తో కూడా బాగుంటారు. పర్టికులర్గా ఏంటంటే రెండవ వారం తర్వాత నుంచి అద్భుతమైన ర్యాపో ఉంటుందని చెప్పవచ్చండి. మరి కొంతమంది మీ మీద కూడా డిపెండ్ అయ్యే అవకాశం కూడా కనపడుతుంది రెండో వారం తర్వాత 15వ తారీఖు నుండి. అదేవిధంగా వ్యాపారానికి కూడా ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. వ్యాపారం స్టార్ట్ చేయడం కావచ్చు, వ్యాపారాన్ని ఇంప్రూవ్ చేసే విధంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా బాగానే ఉంటాయి. ఇలాంటి ఇబ్బంది కనపడట్లేదండి. మరి ఏదైనా గవర్నమెంట్ సంబంధమైన అగ్రిమెంట్ కూడా చేసుకునే అవకాశం ఉంది. రాశిలోకి రవి వస్తారు, తృతీయంలో గురుడు నుండి గురుడు యొక్క మీ యొక్క సహజ 7వ స్థానం చూస్తూ ఉన్నారు కాబట్టి ఏదైనా చేయొచ్చు. పొలిటికల్ రంగంలో ఉన్నవారికి, ప్రజారంగం క్షేత్రంలో ఉన్నవారు ప్రజల్లోకి దూసుకెళ్ళడానికి బాగా ప్రయత్నాలు చేయటం ఇవన్నీ కూడా జరుగుతాయండి. ప్రయాణాలు విరివిగా చేస్తారని చెప్పవచ్చు. లాభదాయకంగా ఉంటాయి ఆ ప్రయాణాలు. చతుర్థం అంటే వాహనం, కుటుంబము, సంతోషం, మదర్ health ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. నాలుగవ స్థానాధిపతి శుక్రుడు 6వ తారీఖు వరకు కూడా 12లో ఉన్నారు. అంటే ఏదైనా వాహనం రిపేర్లు కావచ్చు, ఇంటి రిపేర్లు కావచ్చు, వాహనం కొనడం కావచ్చు, గృహం కానీ ప్లాట్ ఏదైనా తీసుకోవడం మీద ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం కనపడుతూ ఉంది. లేదు అంటే పాత ఇంటిని రెనోవేట్ కూడా చేసుకునే అవకాశం కనపడుతూ ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క శుక్రుడు చతుర్థాధిపతి శుక్రగ్రహం మీకు జన్మరాశిలోకి 7వ తారీఖు నుండి వస్తారో మంచి కంఫర్ట్స్ ఎంజాయ్ చేస్తారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది, బంధుమిత్రుల కలయిక ఉంటుంది, శుభ కార్యక్రమాలకు వెళ్ళటం కావచ్చు, లేదంటే మీరే ఏదైనా శుభ కార్యక్రమం తలపెట్టడం కావచ్చు, ఇలాంటివి జరుగుతాయండి. ఆధ్యాత్మికత యందు కూడా బాగా ఆసక్తి పెరుగుతుంది. పెద్దల యందు గౌరవం, పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఒకవేళ దూర ప్రాంతంలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులను కలుసుకోవడం ఇవన్నీ కూడా 7వ తారీఖు నుండి తప్పకుండా జరుగుతాయండి. డిగ్రీ స్థాయి విద్యలో ఎవరైతే ఉన్నారో వారు కూడా పరీక్షల్లో మంచి మార్కుతో ఉత్తీర్ణత పొందడం, పరీక్షలు బాగా రాయటం లాంటివి జరుగుతాయి. 5వ స్థానాధిపతి బుధుడు ఈ మాసంలో మీ యొక్క జన్మరాశి ద్వితీయం తృతీయంలో ఉంటారు. విద్యార్థులకి మొదటి వారం బాగుంది. రెండో వారం నుండి మీరు ఏదైనా అటెండ్ చేసే ఎగ్జామ్స్ ఏవైతే పరీక్షలు ఉంటాయో ఒకటి రెండు చెక్ చేసుకుని ఆలోచించి రాయండి. ఎందుకంటే బుధుడు communication, paper, hand writing, so రాహుతో కలిసి ఉన్నాడు. సో నాకు తెలుసు అనే భావంతో క్వశ్చన్ చదవగానే, ఒక్కసారి చదవగానే వెంటనే దూకేయకండి. అందులో ఏమైనా తిరకాసు లాంటిది ఉందా, లేకుంటే క్రిటికల్గా ఏమైనా ఉందా ఆలోచించి ఒక్కసారి ఒక సెకండ్ పాజ్ తీసుకుని రాయిస్తే మంచిదండి. ఎందుకంటే అక్కడ బుధుడు బలహీనం పొందుతున్నాడు, హ్యాండ్ రైటింగ్ కదా. సో హాల్ టికెట్ నెంబర్ రాయటం కావచ్చు, మీరు ఏదైనా కూడా సీరియల్ నెంబర్ వేయచ్చు, రోమన్ అంకెలు వేయటం కానీ ఇలాంటివి చెక్ చేసుకోండి. మిస్ మ్యాచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. అదర్వైజ్ it is బాగా రాస్తారు, ఇబ్బంది లేదు. ప్రేమ, సో ప్రేమికుల మధ్య కమ్యూనికేషన్ సరిగా లేకపోవడం వల్ల అండర్స్టాండింగ్ చేసుకోలేకపోవడం లాంటివి కాస్త కనపడతాయండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో మొదటి వారంలో బాగుంది, మూడో వారంలో బాగుంటుంది. కానీ 7వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు కూడా మీరు పెట్టేటువంటి పెట్టుబడులు అంత ఆశాజనకంగా వచ్చే విధంగా ఉండవండి. ఆలోచన చేసి బాగా చేయాలి. బుధుడు వీక్, ప్లానింగ్ వీక్ కాబట్టి ఎక్స్పర్ట్స్తో చర్చించి నిర్ణయం తీసుకుంటే మంచిది ఇన్వెస్ట్మెంట్ విషయంలో పర్టికులర్గా. మరి 6వ స్థానం కర్కాటకం, చంద్రుడు వేగంగా వెదిలే గ్రహం కాబట్టి సో ఆ స్థానాన్ని చూస్తున్న గ్రహాలు ఏమైనా ఉన్నాయంటే తృతీయ దశమాధిపతి కుజుడు చూస్తున్నాడు. వృత్తిపరంగా ప్రయాణాలు చేయడం, సర్వీస్ పరంగా ప్రయాణాలు చేయడం, వృత్తి లేని వారికి సర్వీస్ దొరుకుతుంది, వృత్తి లేని వారికి వృత్తి దొరకడం లాంటివి ఉంటాయి. 7వ స్థానం, సో ఇక్కడ 7వ స్థానాధిపతి రవి మీ యొక్క జన్మరాశిలో ఉంటారు, ఎదుటివారు మీ ఇన్ఫ్లుయెన్స్లో ఉంటారు.
భార్యాభర్తలు కలిసి దూరంగా ఉన్న ప్రాంతంలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వ్యాపార రీత్యా కావచ్చు, వృత్తి రీత్యా కావచ్చు, అలాంటి వారు మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంది. వ్యాపారం ద్వారా ధనలాభం అనేది 15వ తారీఖు నుండి కనపడుతుంది. ఎందుకంటే వ్యాపారాధిపతి రవి మీకు ద్వితీయంలో ఉండబోతున్నారు కాబట్టి. అదేవిధంగా కుటుంబ సభ్యులతోటి, దగ్గరి బంధుమిత్రులు, కుటుంబ సభ్యులతోటి కూడా, బంధువులు కంటే కూడాను family ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్, లేకుంటే ఫ్రెండ్స్ తోటి కూడా, చిన్నప్పటి నుంచి తెలిసిన ఫ్రెండ్స్ తోటి మీరు ఏదైనా వ్యాపారాన్ని మొదలెట్టే ప్రయత్నాలు కూడా కొంతమంది చేస్తారండి. మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబం నుంచి కాబట్టి వారి నుండి కాబట్టి రావాల్సిన ధనం ఏదైతే ఉందో తప్పనిసరిగా వచ్చే అవకాశం చాలా బలంగా ఉంది ఈ మాసంలో. అష్టమాధిపతి బుధుడు ద్వితీయంలో ఉంటాడు. ధనానికి కొన్నిసార్లు డబ్బులు సంపాదించినా కొన్నిసార్లు టైట్గా అనిపిస్తుంది, ఇన్వెస్ట్మెంట్ పరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎందుకంటే అష్టమం అంటే కష్టం అని చెప్తూ ఉంటాం. సో అష్టమాధిపతి బుధుడు కూడా మళ్ళీ బలహీన పొంది రాహుతో ఉన్నాడు. సో రాంగ్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంది. అడగగానే ఎదుటి వారికి ధనాన్ని ఇవ్వటం కావచ్చు, షూరిటీలు పెట్టడం కావచ్చు. ఈ సమయంలో బుధుడు వీక్గా ఉన్న కాలంలో పర్టికులర్గా 7th March నుండి 25th March మధ్యలో ఆచితూచి వ్యవహరించండి. డబ్బులు తిరిగి రాకపోవటము, మీకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ప్రాపర్టీ సంబంధమైన సమస్యలు ఎప్పటి నుంచో నడుస్తూ ఉంటే మీరు ఎంత ముందుకు వెళ్తే అంత కాస్త వెనక్కి వెళ్తున్నాయి అన్నట్టుగా అనిపిస్తూ ఉంది ఈ మధ్య కాలంలో. మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులు ఎవరికైనా వారి సంబంధికులలో అనారోగ్య సమస్యలు కావచ్చు, ధనానికి ఇబ్బంది పడడం కావచ్చు, ఇలాంటి కొన్ని సంఘటనలు మీ దృష్టికి వచ్చే అవకాశం ఉంది. 9వ స్థానాధిపతి శుక్రుడు 12లో ఉంటాడు 6వ తారీఖు వరకు కూడా. వృత్తిపరంగా దూరంగా ఉండటం, పేరెంట్స్ ఉంటే మొదటి వారంలో దూరంగా వెళ్ళాల్సి రావడం జరుగుతుంది. మళ్ళీ ఎప్పుడైతే ఈ యొక్క 9వ స్థానాధిపతి శుక్రుడు 7వ తారీఖు నుండి మీకు జన్మరాశిలోకి వస్తారో డివైన్ బ్లెస్సింగ్స్ అందుకుంటారు, పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఆధ్యాత్మికత పెరుగుతుంది, దూర ప్రాంతంలో ఉన్న బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు మీకు సహకరిస్తారు. అంత అనుకూలంగా ఉందండి. మీరు చేసేటువంటి బహుదూర ప్రయాణాలు కూడా లాభిస్తాయి. 10వ స్థానాధిపతి కుజుడు 12లో ఉన్నాడు. వృత్తిపరంగా 14వ తారీఖు వరకు ఏదైనా బహుదూరం వెళ్ళడం, దూర ప్రాంతానికి వెళ్ళడం రావచ్చు. మరికొంతమంది కూడా ఉద్యోగం క్విట్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. వేరే ఉద్యోగం వస్తే క్విట్ చేయొచ్చు కొంతమంది, మరికొంతమంది ఏంటంటే ఎమోషన్స్తో క్విట్ చేసే అవకాశం ఉంది. అలాంటి నిర్ణయాలు మాత్రం దయచేసి తీసుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే దశమాధిపతి 12లో ఉన్నారు కనుక ఏదైనా విదేశీయానం బహుదూరం కూడా కొంతకాలం చేసే అవకాశం ఉంది. సో మళ్ళీ 15వ తారీఖు నుండి వృత్తిపరంగా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది కనబడట్లేదు. ఎఫిషియెంట్గా వర్కౌట్ తీసుకురాగలిగే విధంగా ఈ యొక్క మీ స్థితి ఉంటుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు, టెలి రంగంలో ఉన్నవారికి, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి, టెక్నికల్ రంగంలో ఉన్నవారికి వీరందరికీ కూడా మళ్ళీ బాగుంటుందండి రెండో వారం తర్వాత. మొదటి వారంలోనే, మొదటి 2 వారాల్లోనే ఉద్యోగస్తులకు బదిలీలు, transfers, change of place, change of residence వృత్తిపరంగా లేదంటే క్విట్ చేయడం లాంటివి ఈ 2 వారాలు కనపడుతూ ఉన్నాయి. లాభస్థానాధిపతి గురుడు తృతీయంలో ఉన్నాడు. ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ ద్వారా, అంటే కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారు, వ్యాపారస్తులు, మీడియేటర్స్, బ్రోకర్స్ ఇలాంటి వారందరికీ కూడా అనుకూలతనిస్తుందండి, ఏమి ఇబ్బంది లేదు. మీ యొక్క సిబ్లింగ్స్ తోటి సత్సంబంధం నెరవేరుస్తారు, వారి యొక్క సహకారం ఉంటుంది, మ్యూచువల్ కోఆపరేషన్ ఉంటుంది మీకు వారికి కూడా. 12వ స్థానాధిపతి శనైశ్వరుడు మీకు జన్మరాశిలో ఉన్నారు. అంటే తగినంత నిద్ర, సమయానికి మీ ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యమండి. 12లో కుజుడు ఉన్నాడు. చిన్నపాటి ఐ సంబంధం, కంటి సంబంధం కావచ్చు, కాళ్లకు కీళ్ళకు సంబంధం కావచ్చు, కాస్త ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా ఫుడ్ ప్లేస్లో ద్వితీయంలో రాహు ఉన్నాడు. సో సమ్మర్లో ఏంటంటే జలరాశిలో రాహు ఉన్నాడు. జలం అంటే లిక్విడ్. సో ఎక్కువగా చాలామంది వాటర్ బాగా ఇంటేక్ తీసుకుంటూ ఉంటారు సమ్మర్లో, టెంపరేచర్ పెరుగుతుంది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వాటర్ చేంజ్ చేయడం కావచ్చు. సో హైజీన్గా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. వాటర్ బాగా తీసుకోవాలండి, లిక్విడ్ డైట్ బాగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి remedies విషయంలో చూస్తే ముఖ్యంగా రాశాధిపతి శని బాగానే ఉన్నారు. కాకపోతే ఇక్కడ బలహీన పడేది పంచమ అష్టమాధిపతి. సడన్గా వచ్చే కష్టాలను విముక్తి పొందాలంటే బుధుడికి సంబంధించిన remedies చేసుకోవటం, పెసలు దానం చేయటం బుధవారం పూట, లేదంటే బాగా నానబెట్టిన పెసలు కాస్త బెల్లం పౌడర్ కలిపి ఆవులకు తినిపించడం, లేదంటే ఆవులకి గ్రాసం, బుధుడు అంటే గ్రీన్ కలర్, ఆకుపచ్చని ఆకుకూరలు తినిపించడం, గడ్డి అలాంటిది అందించడం లాంటిది మంచి ఫలితం ఇస్తుంది. విద్యార్థుల సహాయ సహకారాలు, హెల్ప్ మిన వాళ్ళకి education విషయంలో కావచ్చు, ఏదైనా హెల్ప్ చేయడం కూడా మంచి ఫలితం ఇస్తుంది. పంచమాధిపతి కూడా ఆయనే అవుతారు కాబట్టి. అదేవిధంగా ఈ యొక్క వ్యయస్థానంలో కుజుడున్నాడు 14వ తారీఖు వరకు కూడా. 3 మరియు 10వ స్థానాధిపతి అంటే మీ యొక్క ధైర్యం, పరాక్రమం అనేది ప్రాపర్ వేలో ఉండాలండి. సో 12th అంటే కోల్పోవటం అంటే ఆ ఎనర్జీస్ ఏవైతే వృధా చేయటం, మీ యొక్క తెలివితేటలు సరిగ్గా ఉపయోగించుకోలేకపోవటం. సో కాబట్టి ఏంటంటే అక్కడ కుజుడు శుక్రుడు కలిసి ఉన్నారు కాబట్టి ఈ యొక్క ప్రేమ అన్నెసరీ విషయాలు ఎందుకు ఫోకస్ చేయకుండా, సో మీరు కనుక ప్రాపర్గా కనుక ఒక గోల్స్, డ్రీమ్స్ మీద కనుక దృష్టి పెడితే డెఫినెట్గా మంచి ఫలితం అందుకుంటారండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.